హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పేసి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఐదు రోజుల్లో నీకు అక్షరాల యాభై తొమ్మిది లక్షలు అందబోతున్నాయి, నిర్లక్ష్యం వద్దు, వెంటనే నువ్వు నా పాదాలని తాకమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని అయితే వినడం స్టార్ట్ చేయండి. తల్లి ఐదు రోజులలో అక్షరాల యాభై తొమ్మిది లక్షలు అందబోతున్నాయి బిడ్డ, నిర్లక్ష్యం వద్దు, నా పాదాలని తాకు అని చెప్పి నేను ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, బిడ్డ నీకున్న సమస్యలన్నీ కూడా నాకు తెలుసు, నీ కష్టాలేంటో, నీ నష్టాలేంటో, నీ దుఃఖం ఏంటో నాకు తెలుసు. నీకు బాధ వచ్చిన ప్రతిసారి కూడా నా పాదాల మీద పడి కన్నీటిని కారుస్తున్నావు. కానీ కొన్ని కొన్ని కష్టాలు అనేటివి కర్మానుసారంగా అనుభవించవలసి వస్తుంది. వాటిని తప్పించడం నిజంగా నా వల్ల కూడా కాదు తల్లి. ఎందుకంటే పాప పుణ్యాల కర్మ ఫలితం ఏంటో అవి ఖచ్చితంగా వారి కర్మానుసారంగా వారు అనుభవించి తీరాలి తప్ప వేరే మార్గం లేదు. మరి బాబా మీరు దైవం కదా, దైవానికి కూడా ఆ శక్తి లేదా అన్న విషయానికి వస్తే దైవంగా నీ తండ్రిగా ఆ శక్తి కొంతవరకు మాత్రమే నాకు ఉంటుందమ్మా. ఎందుకంటే వంద శాతం నువ్వు కష్టాలను అనుభవిస్తున్నావు అంటే వాటిని డెబ్బై శాతానికి తగ్గించగల శక్తి మాత్రమే ఉంటుంది. అయితే ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలన్నీ కూడా నీ యొక్క కర్మానుసారంగా నువ్వు అనుభవిస్తున్నవే కాబట్టే చెప్తున్నాను, ఇక నీ కష్టకాలం ముగిసిపోయింది. నీవు ఆర్థికంగా ఎన్ని రకాల ఇబ్బందులను ఎదుర్కొంటున్నావో, ఎన్ని రకాల సమస్యలతో సతమతం అయిపోతున్నావో, డబ్బు నీ జీవితంలో ఎంత అవసరమో ప్రతిదీ కూడా నాకు బాగా తెలుసు తల్లి. కనుకనే నువ్వు ఆర్థికంగా స్థిరపడాలి అంటే, నలుగురిలో నీకు గుర్తింపు రావాలి అంటే గనక నీకు ధనం అనేది చాలా అవసరం. ధనమూలం ఇదం జగత్ అని చెప్పి మాట వినే ఉంటావు కదా తల్లి. నిజంగా డబ్బుకి చాలా విలువ ఉంటుందమ్మా. ఆ విలువ అనేది ఒక శక్తిలాగా వాడుకోవాలి తప్ప దానిని అనవసరంగా వృధాగా ఎవ్వరు వాడకూడదు. ఎందుకంటే ధనమే నిన్ను నడిపిస్తుంది, ధనమే నీ అవసరాలను తీరుస్తుంది, ధనమే నిన్ను ఒక స్థాయిలో నిలబెడుతుంది. కాబట్టి అదృష్టం అనేది మూడు సార్లు మాత్రమే తలుపు తడుతుంది తల్లి మనిషి జీవితంలో. అటువంటి అదృష్టం అనేది నీ జీవితంలో ఇప్పటికే రెండుసార్లు తలుపు తట్టింది. కానీ నీ స్థితి బాగోలేక అదృష్టాన్ని తగ్గించుకోలేకపోయావు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఒక చిన్న కథను చెప్తాను, జాగ్రత్తగా అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యి, చివరి వరకు వినే ప్రయత్నం చెయ్యి. అప్పుడే నీకు పూర్తిగా ఏ స్థితిలో ఉన్నావో, ఏ స్థితిలో ఆ అదృష్టాలను దూరం చేసుకున్నావో పూర్తిగా నీకు తెలుస్తుంది. బిడ్డ, నీవు ఏ స్థితిలో ఉన్నావో చెప్పే కథను జాగ్రత్తగా తెలుసుకో. ఒక ఊరిలో ఒక గురువు గారు ఉన్నారు. అతను ఎప్పుడు కూడా ప్రతి చిన్న విషయానికి కూడా చాలా బాధపడిపోతాడు. జరిగిపోయిన విషయాలన్నిటినీ కూడా తలుచుకొని గతం తాలూకు జ్ఞాపకాలలో జీవితాన్ని గడిపేస్తూ ఉంటాడు. ప్రస్తుతాన్ని వృధాగా చాలా చాలా వృధాగా వృధా చేస్తుంటాడు. ఇక గతంలో ఉన్న ఏడుపులను, గతంలో ఉన్న సంతోషాలను అతని ప్రస్తుత జీవితంలో అనుభవిస్తూ రోజులని గడిపేస్తూ ఉంటాడు. ఒకరోజు అతని స్నేహితుడు వచ్చి, ఏం చేస్తున్నావు, నీ జీవిత లక్ష్యం ఏంటి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు మా నా జీవిత లక్ష్యం ఏంటి అని చెప్పి అడుగుతున్నావేంటి, నేను సరిగ్గా ఆరు సంవత్సరాల క్రితం ఒక స్కూల్లో టీచర్గా పనిచేసేవాడిని అని చెప్పి కథ చెప్పడం మొదలుపెట్టాడు. అయితే ఇతడు ఏ స్థితిలో ఉన్నాడో అతడికి పూర్తిగా అర్థమైంది. అరే, ఆరు సంవత్సరాల క్రితం స్కూల్లో టీచర్గా పనిచేశాను అని చెప్పి చెప్తున్నావు కదా, మరి ప్రస్తుతం ఏ పని చేయడం లేదు కదా, నీకు రోజు ఎలా గడుస్తుంది, ఎంతకాలం వృద్ధాప్యంలో ఉన్న నీ తల్లిదండ్రులు మీద ఆధారపడి బతుకుతావు చెప్పు, కాస్త నువ్వు ఏదైనా పని చూసుకోరా అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు అతడు నిజమే కదా అని చెప్పి మళ్ళీ ఆలోచనలో పడతాడనమాట. ఇక తన స్నేహితుడు సలహా ఇస్తాడు. అరే, ఒకసారి గురువుగారు మన యొక్క ఊరి చివర్లో ఉన్న ఆశ్రమంలో ఉంటున్నారు. ఆయన దగ్గరికి వెళ్ళిన వారికి మనస్సు ప్రశాంతంగా ఉంటుందంట. ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్య పరిష్కారం అవుతుందంట. మరి నీ యొక్క ఆ నీలో ఉండే ఆ లోటుపాట్లేంటో నేను ఆయనకి వివరించి చెప్తాను. రేపు పొద్దున నేను తీసుకొని వెళ్తాను, అక్కడికి వెళ్దాము, రెడీగా ఉండు అని చెప్పి చెప్తాడనమాట.
సరేనని చెప్పి ఇతను కూడా తల ఊపుతాడు. తెల్లవారుతుంది. ఇద్దరూ కలిసి ఆ గురువు గారి దగ్గరికి వెళ్తారు. గురువుగారు అతని యొక్క సమస్యనంతా కూడా విన్న తర్వాత అతడు ఏ స్థితిలో ఉన్నాడో గ్రహించి అతడిని అతని స్నేహితుడిని ఒక పెద్ద పారే నది దగ్గరికి తీసుకొని వెళ్తాడు. ఆ నది దగ్గరికి తీసుకొని వెళ్ళి, నాయనా, ఈ నది ఎలా ప్రవహిస్తుందో చూసావు కదా, ఈ నదిలో ఒక దోసెడు నీళ్లు పట్టుకొని చూడు ఎలా ఉన్నాయో అని చెప్పి చెప్తాడు. ఆ పారే నదిని చూసి ఇతడి మనస్సు చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. తన రెండు చేతులు తీసుకొని దోసిటితో నిండా నీళ్లు పట్టుకుంటాడు. ఆ దోసిట్లో నీళ్లు తెల్లగా మెరిసిపోతూ స్వచ్ఛంగా ఒక చిన్న నడక కూడా లేకుండా చాలా స్వచ్ఛంగా ఉంటాయన్నమాట. ఆ నీటిలో సూర్యుడి యొక్క కాంతి పడి ఆ నీరు వజ్రంలా మెరుస్తున్నాయి అన్నమాట. గురువుగారు, ఈ నీరు ఎంతో స్వచ్ఛంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఈ నీటిని చూడగానే నా మనస్సంతా కూడా చాలా ప్రశాంతంగా మారిపోయింది అని చెప్ చెప్తాడనమాట. దానికి ఈ నీరు తాగడానికి పనికి వస్తుందా అని చెప్పి గుర్తు గురువుగారు అడుగుతారు. అవును స్వామి, ఈ నీరు చాలా స్వచ్ఛంగా ఉంటుంది. పైగా ఎప్పటి నీరు అప్పటికే ప్రవహిస్తూ ప్రవహిస్తూ ఉంటుంది కాబట్టి ఇక్కడ నీరు అనేది నిల్వ ఉండదు కాబట్టి ఈ నీటిని చక్కగా తాగవచ్చు అని చెప్పి ఆ దోసిట్లో నీరు తనే తాగేస్తాడనమాట. ఆ నీటిని తాగి ఎంతో రుచిగా ఉన్నాయి అని చెప్పి ఆనందపడతాడు. ఇక తర్వాత మరొక చెరువు దగ్గరికి తీసుకొని వెళ్తాడు ఆ గురువుగారు. బాబు, ఇక్కడ నీరు ఎలా ఉందో చూడు అని చెప్తే అతను ఆ యొక్క చెరువుని నాలుగు పక్కలా చూస్తాడు. నాలుగు పక్కలా కూడా మట్టితోటి బాగా బలంగా ఆ నీటిని బంధించినట్టుగా అతడికి కనిపిస్తుంది. ఆ నీటిలో ఎటువంటి పారుదల లేదు. నీరు చూస్తానికి కొంచెం మురుకుగా మురుకులుగా కనిపిస్తున్నాయి అన్నమాట. బాబు, నీ నీరు కాస్త దోసిటితో పట్టుకో అని చెప్పి చెప్తాడనమాట. ఇక చెరువులోకి చిన్నగా దిగి దోసిట్లో నిండా నీళ్ళు పట్టుకుంటాడు. ఆ నీరేమో మురుకులుగా, ఆ నీటి నిండా చిన్న చిన్న పురుగులు, నలకలు, మట్టి అంతా కూడా మలినంగా కలుషితంగా ఉన్నాయి ఆ నీరు. ఇక ఈ నీరు ఎలా ఉంది బాబు అని చెప్పి అడుగుతాడు గురువుగారు. దానికి అతను, ఈ నీరు కాలుష్యంతో నిండిపోయింది, మురికి నీరు, బురద నీరు అని చెప్పి చాలా చీదరగా ముఖం పెట్టుకొని చెప్తాడనమాట. మరి ఈ నీళ్లు తాగుతావా అని చెప్పి అడిగేసరికి ఆ దోసిటితో పట్టుకున్న నీరును కిందకి పడేసి ఎవరైనా ఈ నీటిని తాగుతారో, ఈ నీరు చెరువులో నీరు, ఈ నీటిలో ఎన్నో రకాలైన క్రిములు ఉంటాయి అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు గురువుగారు అంటారు, ఇందాక నదిలో నీరు చూసావు, ఇప్పుడు చెరువులో నీళ్ళు చూసావు, ఈ రెండింటి కూడా నీరే కదా నాయన, మరి నీకు ఈ రెండింటిలో ఏ నీరు నచ్చింది, వాటి యొక్క గొప్పతనం ఏంటి చెప్పు అని చెప్పగా, నదిలో నీరు చక్కగా పారుదల అవుతుంది, ఎప్పటి నీరు అప్పుడు వెళ్ళిపోతుంది కాబట్టి స్వచ్ఛంగా ఉంటుంది ఆ నీరు. ఆ నీటిలో ఎటువంటి కలుషితం లేదు కనుక ఆ నీటిని తాగితే మనిషి కూడా ఆరోగ్యంగా ఉంటాడు. కానీ ఈ చెరువులో నీరు నాలుగు పక్కల ఈ చెరువుకి కట్ట వేసి బంధించారు. ఇక ఈ చెరువులో నీరుకి ఎటువంటి పారుదల లేదు. ఈ నీరు నిల్వ ఉంటుంది కాబట్టి ఈ నీరు మట్టి మలినాలతో కలుషితం అయిపోయింది కనుక ఈ నీటిని తాగడానికి మనం వాడుకోకూడదు అని చెప్పి చెప్పగా, అలాగే నాయన నీ మనసు కూడా ఎప్పటి అప్పుడే వదిలేస్తూ ఉండాలి. ఆ పారే నీటి దాగా స్వచ్ఛంగా నీ మనసును ఉంచుకోవాలి. గతంలో జ్ఞాపకాలని గతంలోనే వదిలిపెట్టాలి. ఇలాగే నిల్వ ఉంచుకుంటే నీ చెరువులోని నీటి పరిస్థితి నీ యొక్క శరీరానికి ఏర్పడుతుంది అని గుర్తుపెట్టుకో. కనుక ఎప్పటి నీరు అప్పుడు ప్రవహిస్తూ ఉన్నట్టుగా ఎప్పటి కష్టాలను అప్పుడు ప్రవహించేలా చూసుకోవాలి. ఎప్పటి ఆనందాలని అప్పుడు ప్రవహించేలా చూసుకోవాలి. ఏ రోజుది ఆ రోజు సభ్యంగా జరిగిపోయి నీ మనసు అలా ప్రశాంతంగా నిర్మలంగా ఉండేలా చూసుకోవాలి. అప్పుడే నీకు ఏ పని మీదనైనా కానీ శ్రద్ధ కలుగుతుంది, ధ్యాస కలుగుతుంది. ఏ పనైనా కానీ నువ్వు ప్రశాంతంగా చేయగలుగుతావు. ఆ చేసే పనిలో నీకు ఆసక్తి ఉంటుంది. దానివల్ల నువ్వు చేయాలి అనుకున్న పనిని సక్రమంగా చేయగలుగుతావు అని చెప్పి చెప్తారనమాట. ఆ మాట విన్న అతనికి నిజంగా చాలా మార్పు వచ్చింది. ఇక తన స్నేహితుడు పాదాల ముందు నమస్కరిస్తాడు. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి కొన్ని సంవత్సరాల జ్ఞాపకాలను మనసులో నిలువ ఉంచుకొని ఏ పని చెయ్యకుండా అలా ఉండిపోయిన అతడికి తన మనసంతా కూడా ఒక్క అడిగేసిన ముత్యంలాగా అయిపోతుంది అనమాట. ఇక వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయి తను ఇది వరకు ఎక్కడ ఏ స్కూల్లో పనిచేశాడో ఆ స్కూల్ దగ్గరికి వెళ్ళి పనుందా అని చెప్పి అడుగుతాడు. ఇక సీనియర్ మాస్టర్ వచ్చారు అనగానే ఆ స్కూల్ ప్రిన్సిపాల్ అతడికి పిలిచి మరీ కాలేజీలో ఉద్యోగం ఇస్తాడు. అందులో అతను మ్యాథ్స్ బాగా చెప్తాడనమాట. ఇక ఆ మ్యాథ్స్ చెప్పడానికి అతడిని నియమిస్తారనమాట. దాదాపుగా అతడికి నెలకు యాభై వేల చొప్పున ఇస్తారనమాట ఈసారి.
తన శాలరీతో మంచిగా వాటిని పొదుపు చేసుకొని వాళ్ళు చక్కగా మంచిగా ఒక ఇంటిని అయితే ఒక అరవై డెబ్బై లక్షలు పెట్టి నిర్మిస్తారు. ఇది మొత్తం కూడా దాదాపుగా తనకి ఒక ఆరు సంవత్సరాలుగా జరిగిపోతుంది. అయితే ఇక్కడతో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న మాట ఏంటి అంటే గనక, తల్లి నీ మనసులో ఎన్నో బాధలు కష్టాలను నిల్వ ఉంచుకొని ఉన్నావు కదా. ప్రతి మనిషికి కూడా ఎన్నో రకాలైన సమస్యలు ఉంటూ ఉంటాయమ్మా. ఆ సమస్యలన్నిటికీ కూడా తీర్చుకునేవడానికి ఏకైక మార్గం ఏదైనా ఉంది అంటే ఎక్కడ సమస్యలు అక్కడ వదిలిపెట్టాలి. ఎప్పటికప్పుడు మనసును నిర్మలంగా ఉంచుకోవాలి. చేసే పని మీద శ్రద్ధ ఆసక్తిని ఉంచాలి. అప్పుడే ఆ మనిషికి అసలైన విలువ ఉంటుంది. అప్పుడే ఆ మనిషికి చేసే పనుల పట్ల ఆసక్తిగా ఉంటుంది. అలా ఆసక్తి ఉన్న మనిషికి ఒక పట్టుదల ఏర్పడుతుంది. ఆ పట్టుదలతో కృషి చేస్తే ఏ మనిషి అయినా కానీ అతడు సాధించాలి అనుకున్న పనిలో విజయాన్ని సాధిస్తారు. బిడ్డ, ఇప్పటి వరకు అనుభవించిన కష్టాలు చాలు. ఇక నేను గతంలో అలా ఉన్నాను, ఇలా ఉన్నాను, ఆ కష్టాలు పడ్డాను, ఈ కష్టాలు పడ్డాను అని చెప్పి మనసులో మలినాన్ని ఏర్పరచుకోకు. ఎప్పటి మలినాన్ని అప్పుడు వదిలిపెడితేనే నువ్వు జీవితంలో ఒక స్థాయిలో ఉండగలుగుతావు. నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. చేసే పనిలో ఆసక్తి కలుగుతుంది. అప్పుడే నువ్వు అనుకున్న తీరాలకు తప్పకుండా నువ్వు చేరుకోగలుగుతావు. బిడ్డ, ఈరోజు నిన్ను అన్న వాళ్ళే నిన్ను చూసి పొగిడే రోజు వస్తుంది అని గుర్తుపెట్టుకో. ఎవరైతే నేను చులకనగా మాట్లాడారో వారందరూ కూడా నీకు సలహా చేసే రోజు వస్తుంది అని చెప్పి గుర్తుపెట్టుకో. దేని గురించి ఆలోచించకు. చేసే పని పట్ల శ్రద్ధను మాత్రమే ఉంచు. అంతా కూడా శుభం జరుగుతుంది. నా పాదాలను తాకావుగా తల్లి, నీ యొక్క కర్మలన్నిటినీ కూడా కడిగివేసి ప్రశాంతమైన మనసును నీకు అందిస్తాను. నా గురుబలాన్ని నీకు ఇస్తాను. నీ యొక్క పని పట్ల ఆసక్తిని చూపు. నీ మూడవ అదృష్టాన్ని కూడా చేజార్చుకోవద్దమ్మా. ఎందుకంటే ఈ మూడవ అదృష్టం ద్వారా నీకు ఐదు రోజుల్లో కొన్ని లక్షలు అందబోతున్నాయి. కనుక నన్ను నమ్మి ఎప్పటి మలినాన్ని అప్పుడు వదిలిపెట్టి ప్రశాంతకరమైన జీవితాన్ని గడుపు. అంతా శుభమే జరుగుతుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. ఈ సందేశం మీ అందరికీ కూడా అర్థమైంది కదా, నచ్చింది కదా. కాబట్టి ఈ వీడియోకైతే లైక్ చేసి వీడియోని అయితే నువ్వు చే చూడడం అయితే చూసినందుకైతే ధన్యవాదాలు. కాబట్టి మనసులో మలి మలినాన్ని ఏర్పరచుకోకు, ఎప్పుడు మలినాన్ని అప్పుడు వదిలిపెట్టుకోమని చెప్పేసి బాబా గారు అయితే ఎప్పుడు చెప్తూనే ఉంటారు. నీ మనసుని ప్రశాంతంగా ఉంటుంది.
చేసే పనిలో ఆసక్తి అనేది ఎక్కువగా ఉంచుకోవాలి. అప్పుడే నువ్వు అనుకున్న తీరాలకి తప్పకుండా నువ్వు చేరుకుంటగలుగుతావు. బిడ్డ, ఈరోజు నిన్నన్నవారే నిన్ను చూసి పొగిడే రోజు వస్తుందని గుర్తుపెట్టుకో. ఎవరైతే నిన్ను చులకగా మాట్లాడారో వారందరూ కూడా నీకు సలాం చేసే రోజు వస్తుంది అని గుర్తుపెట్టుకో. దేని గురించి కూడా ఆలోచించకని చెప్పి బాబాగారు అయితే ఈ వీడియోలో చెప్పారు కదండి. దేనిపైన శ్రద్ధగా ఉంటేనే ఆ పనిపైన మనకు అంతా మంచి జరుగుతుంది. పాదాలను తాకిన వారందరికీ కూడా కర్మలన్నీ తొలగేసేసి ప్రశాంతమైన మనసునైతే అందిస్తాను అని చెప్పేసి చెప్పారు. నీ యొక్క పని పట్ల ఆసక్తిని చూపు. నీ యొక్క మూడవ అదృష్టాన్ని కూడా చేజార్చుకోవద్దు అమ్మా. ఎందుకంటే ఈ మూడవ అదృష్టం ద్వారా నీకు ఐదు రోజులలో కొన్ని లక్షలు అందబోతున్నాయి కనుక నమ్మి ఎప్పటి మలినాన్ని అప్పుడు ప్రశాంతంగా జీవితాన్ని గడుపు, అంత శుభమే జరుగుతుంది అని చెప్పి ఈరోజైతే బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారు కదండి. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం అయితే ఉంటుంది. ఈ సందేశం మీ అందరికీ కూడా అర్థమైంది కదా, నచ్చింది కదా. నచ్చింది, అర్థమైంది అనిపిస్తే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. ఓం సాయిరామ్ అని టైప్ చేయండి. అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.